హలో ఫ్రెండ్స్, గ్రామీణాభివృద్ధి శాఖ ఎవరి చేతిలో ఉంది? Pawan Kalyan గారి చేతిలో ఉంది. సో Pawan Kalyan gaaru చేపట్టిన పనులు అంటే వాటిని ఎంత శ్రద్ధగా చేస్తారన్నది మనకందరికీ విదితమే. ఇప్పుడు దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, MGNREGS ఆడిట్లో ఏమని తేలిందంటే, ఉపాధి హామీ పథకాలకు సంబంధించిన పనులు ఉన్నాయి కదా గ్రామాల్లో, అవి చాలా సమర్థవంతంగా జరుగుతున్నాయి. దాని ఆడిట్ కూడా చాలా బాగా జరుగుతుంది. చేసిన పనుల్లో నాణ్యత ఉంది, పారదర్శకత ఉంది, జవాబుదారితనం ఉంది అని చెప్పేసి దక్షిణాది రాష్ట్రాలకి అన్నిటికీ ఆంధ్రప్రదేశ్ ఆదర్శంగా నిలిచింది. సో గ్రామీణాభివృద్ధి శాఖ ఎవరి చేతిలో ఉంది? Pawan Kalyan గారి చేతిలో ఉంది. సో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గ్రామాల్లో ఏం జరుగుతుందన్నది మీరు కామెంట్ కూడా చేయొచ్చు. దీంట్లో ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరుగుతున్నా, మంచి జరుగుతున్నా కానీ కామెంట్ రూపంలో చెప్పచ్చు. సో Pawan Kalyan gaaru తీసుకున్నటువంటి శాఖ గ్రామీణాభివృద్ధి శాఖ మంచిగా పురోగతిలో పోతూ ఉండడం, గ్రామాల యొక్క రూపురేఖలు మారుతుండడం అన్నది బంగారు ఆంధ్రప్రదేశ్కి ఒక అడుగు ముందరికి వేసిన విధంగానే మనం గమనించాలన్నమాట. సో ప్రతి ఒక్కరూ Pawan Kalyan గారిలాగా, చంద్రబాబు నాయుడు గారిలాగా, లోకేష్ గారిలాగా ప్రతి ఒక్కరూ శ్రద్ధతో వాళ్ళ వాళ్ళ శాఖలకు సంబంధించిన పనులుగా నిర్వహించగలిగితే ప్రజలలో ఒక జవాబుదారీతనం, ఫస్ట్ వీళ్ళకి జవాబుదారీతనం ఉండాలి. తద్వారా ప్రజలలో జవాబుదారీతనం తీసుకొని రాగలిగితే గనక ప్రతి ఒక్క విభాగం విజయవంతంగా ముందరకు పోయే అవకాశం ఎంతైనా ఉంది. అలా జరిగిందేనంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో శరవేగంగా దూసుకుపోతుంది అన్న దాంట్లో ఆలోచించాల్సిన అవసరమే ఉండదు. సో ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి Pawan Kalyan గారి లాగా. మీరు చూసిన రీసెంట్గా ఉప్పాడలో సముద్రపు అలలకి ఉప్పాడ గత 100 సంవత్సరాలుగా 300 చిల్లర ఎకరాలు కొట్టుకుపోవడం జరిగింది. దానికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి 323 కోట్లు అప్రూవల్ తీసుకొని రావడం జరిగింది ప్రొటెక్షన్ వాల్ కట్టడానికి. అదేవిధంగా గ్రామీణాభివృద్ధికి సంబంధించి మన పనికి ఆహార పథకం, ఉపాధి హామీ పథకాలకు సంబంధించి కూడా చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్నారని కొనియాడడం జరుగుతుంది. అందరూ ఆదర్శంగా కూడా మాట్లాడుతున్నారు. సో ప్రతి ఒక్కరూ సమర్థవంతంగా నిష్ఠతో పట్టుదలతో పనులు చేయగలిగితే రాజకీయ నాయకులు Pawan Kalyan గారు లాగా మిగతా వాళ్ళలాగా రాష్ట్ర అభివృద్ధి ఎంతో దూరంలో లేదు. సో రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించే వాళ్ళు, ఆకాంక్షించే వాళ్ళు, అభినందించే వాళ్ళు, ఆశగా కోరుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో జరిగే పనులు కూడా 10 మందికి తెలిసే విధంగా చేస్తే గనక అందరిలో ఒక పాజిటివ్ ఫీలింగ్ క్రియేట్ అయిందంటే ప్రతి ఒక్కరు పాజిటివ్గా ఆలోచించి ఈ నెగిటివ్ రాజకీయాల నుంచి, ఈ కక్ష రాజకీయాల నుంచి, ఈ ఒకరిని ఒకరు ఇబ్బందుల్లో పెట్టుకునే రాజకీయాల నుంచి దూరంగా జరిగితే గనక రాష్ట్రానికి చాలా